భవత్న భవరోహ్నిపరదత్తిని సందార శాస్త్రసారా మంద్రసారా దీ ఉదారకీర్తిర్మ వైభవ వర్ణ రూపి జన్మ మృత్యు జరాదత్త జన సరోపనిషద్ కుష్ట సాంంతేధి కళాత్మిక గంభీర గణకాంగస్త గర్భిత కనలొలుబా కల్పనా రగిద కష గాంధాత విగ్రహ కార్యకారణ నిర్ముక్త కమహేళి ధరంగిత గణత్ లీల విగ్రహధారినీ అజాచీయ నిర్ముక్త ముక్త సిగ సమారాధ్య బగిర్ముఖుర్లభ త్రై త్రివద్గ నిలయ త్రిస్త త్రిపురమాణిని నిరమయ నిరళంబ స్వత్ రామ సుధా సుధాది సంసార భంగ నిర్మగ్న యజ్ఞ ഗ്രഹത്തിൽ യജമാന സുരുവിനെയും ധർമ്മ ധർമ്മധാരാ

ಚೈತನ್ಯಕ್ಕೆ ಸಮಾರಾತ್ಯ ಸೈತನ್ಯ ಕುಷ್ಭ ಪ್ರಿಯ ಸದೋದಿರ ಸದಾ ದುಷ್ಟ ತರುಣಾದಿತ್ಯ ಪಾಳಲಯ ದಕ್ಷಿಣ ದಕ್ಷಿಣ ರಾತ್ಯ ಧರಶ್ಮೇರ ಮಹಾಬುಜ ಕೌಳಿನಿ ಕೇವಲ ನಾರ್ಗಿಯ ಕೈವಲ್ಯ ಪದ ಸ್ತೋತ್ರ ಪ್ರಿಯ ತ್ರಿಮನಿ ಶ್ರುತಿ ಸಂಸ್ಕೃತ ವೈಭವ ಮನಶ್ವಿನಿ ಮಾನವತಿ ಮಗೇರಿ ಮಗೇಶಿ ಮಂಗಳ ಕೃ ವಿಶ್ವಮಾದ ಜಗತ್ತಾತ್ರಿ ವಿಶಾಲಾಚಿ ವಿರಾಗಿನಿ ಪ್ರಕಲ್ಪ ಪರಮೋದರ ಪರಮೋದ ಮನುಮಯಿ ಯಶಿ ವಿಮಾನ ವೈದ್ಯನಿ ವಮಕೇಶ್ವರಿ ಪಂಚ ಯಜನಪ್ರಿಯ ಪಂಚ సాయిని పి పంచు పంచ సంఘసారిణి శాశ్వతి శాశ్వతి స్వరీ ధర్మవర్తిని సంఘుమోగిరా గుతీత సర్వాతీత సమత్

వాందే వాందే దీవిక హబాల గోవిందా సర్వాంగలక శాసన శ్రీ రజక్ర రాజన లే శ్రీ త్రిభువ శంకేది శ్రీ శివ సిద్ధ శివస్తి శక్తియకి రమణి లలితాంబిక శ్రీ సహస్రగం జగూ శ్రీ సహస్రనామ స్తోత్రం